ఏంటక్క ఈరోజు స్పెషల్ అనుకుంటున్నారా? దాబా స్టైల్లో పన్నీర్ మఖానా కర్రీ చేశాను. చాలా సింపుల్గా అయితే చేశాను. ప్రాసెస్ అయితే చెప్పేస్తా, చూసేయండి. ఫస్ట్ అయితే పన్నీర్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ పన్నీర్ అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. దీని ప్రాసెస్ కూడా వీడియో పెట్టాను, ఒకసారి చూసేయండి. అందుకే పీసులు చాలా చిన్నగా చేశాను. తర్వాత అయితే పన్నీర్ని ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్న తర్వాత మఖానాస్ కూడా వేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్ అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాకైతే రెండు ఎండుమిర్చి అలాగే కొంచెం ధనియాలు కూడా వేసుకోవాలి. అవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక టమాటా వేసుకొని కొంచెం మగ్గనిచ్చి ఇలా మిక్సీ పట్టేయాలి పేస్ట్లా. తర్వాత మళ్ళీ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్, జీలకర్ర, అలాగే కొంచెం ఆనియన్స్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాకైతే మనం ముందే పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని అయితే అందులో వేసుకొని అందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేయాలి. సో చూసారా, ఆయిల్ అంతా పైకి తేలి దగ్గరకు వచ్చిన తర్వాత అయితే కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ అయితే మంచి మరిగాకైతే మకానాస్ వేసుకోవాలి. మకానా కొంచెం ఉడికాకైతే పన్నీర్ వేసుకొని అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం గరం మసాలా వేసుకుంటే మన దాబా స్టైల్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి, మీకైతే చాలా నచ్చుతుంది. అచ్చం డాబాలో చేసినట్టే ఉంటుంది. దీన్ని రోటీస్లో పెట్టుకొని తింటే అబ్బబ్బా టేస్ట్ అయితే అసలు అదుర్స్. నేనైతే చపాతీలోకి ట్రై చేశాను. అలా కూరనైతే చపాతీలో పెట్టుకొని ఆనియన్ పెట్టుకొని తింటే అసలు సూపర్ అంటే సూపర్గా ఉంది. వీడియో నచ్చిందా? సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.